పెద్దపల్లి పట్టణం బస్టాండ్ సమీపంలోని హనుమాన్ నగర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వెంటనే స్థానికులు గమనించి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. అయితే సరైన సమయంలో సిబ్బంది అప్రమత్తమై మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. కాగా ఈ ఘటనలో ఎలాంటి ప్రాణహాని జరగలేదని అగ్నిమాపక అధికారి తెలిపారు. ఈ ప్రమాదంలో నాలుగు తులాల బంగారం, యాభై వేల నగదు, ఇంటి సామాగ్రి దగ్ధమైనట్లు బాధితులు తెలిపారు.
రాణాపురం. నేను పెద్దపల్లికి బతకడానికి వచ్చిన సార్. కిరాయి ఉంటున్నా ఇక్కడ. నేను ఏదో చిన్న కూలి పని చేసుకొని బతుకుతున్నా. నేను జాతరని బయలుదేరే వరకు ఈ సంఘటన జరిగింది సార్.
ఏమేమి నష్టపోయినాయి?
నాలుగు తులాల బంగారం సార్, పది తులాల వెండి, యాభై వేల క్యాష్ సార్. ఎవరైనా అందిస్తే దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఇద్దరు ఆడపిల్లలు సార్ నాకు.
అందాజా పదకొండు గంటలకు శ్రీనివాస్ అనే వ్యక్తి అగ్నిమాపక కేంద్రంకు సమాచారం ఇచ్చి పెద్దపల్లి పట్టణంలోని బస్టాండ్ వెనకాల హనుమాన్ నగర్లో ఒక ఇల్లుకు అగ్నిప్రమాదం సంభవించిందని వెంటనే మీరు రాగలరని సహాయం కోరినారు. మేము వెంటనే స్పందించి మా యొక్క అగ్నిమాపక సిబ్బంది సిబ్బందితో పాటు మేము సంఘటన స్థలానికి హుటాహుటిన బయలుదేరి వచ్చి వచ్చేసరికి భారీ అగ్ని ప్రమాదం సంభవించి పూర్తిగా మంటలతో నిండుకున్నది ఒక పక్క రూమ్లో. తర్వాత మేము సకాలంలో స్పందించి మా యొక్క సిబ్బందితో ఫైర్ను కంట్రోల్ చేయడం జరిగింది. అందులో భాగంగా పక్క పోర్షన్లో కూడా మంటలు వ్యాపించే క్రమంలో వెంటనే మేము గుర్తించి పక్క పోర్షన్లో కూడా భారీ నష్టం వాటిల్లకుండా మేము తగిన చర్యలు తీసుకున్నాము. అందులో భాగంగా ఈ దారవేణి రవికుమార్ అనే యజమాని ఇంటిలో భారీ కొంచెం నష్టం వాటిల్లినది.